ఉత్సాహంతో రేపు పోలింగ్ రోజు కూడా అందరూ మనస్ఫూర్తిగా పనిచేసి మేడం గారికి భారీ మెజార్టీని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అది వెహికల్ అలుగోలు కావాలి అర్జెంటుగా.
గతంలో తెలుగుదేశంకి కంచుకోట్లా ఉండేది మీ గ్రామం. మరి ఏ కారణం చేత పోయినసారి ఎంపీటీసీకి పోటీ చేస్తే 300 ఓట్లు తగ్గాయి మనకి. అలాగే ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా 300 సుమారు ఓట్లు తగ్గాయి. ఈసారి అలా జరగకుండా అందరూ ఒకే మాట ఒకే బాట మీద అందరూ కష్టపడి మీరందరూ మమేకంతో ఓటర్ను మొబిలైజ్ చేసి మరి రెవెన్యూ ఇప్పటి వరకు మీ అందరికీ సూపర్ 6 గురించి వివరించారు. అంటే తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వస్తే మన ఉమ్మడి ప్రభుత్వంలో మేనిఫెస్టో మహిళలకి ఏమిస్తారు, రైతులకి ఏమిస్తారు, చదువుకున్న విద్యార్థులకి ఏమిస్తారు, మీకు అన్నీ కూడా వివరంగా చెప్పారు. ఇవన్నీ మీరు వినేసి ఇక్కడ విడిచిపెట్టకుండా చాలా మంది ఇక్కడికి రాలేదు కాబట్టి వాళ్ళందరికీ మీరు అర్థమయ్యేటట్టు చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత మీ అందరిపైన ఉంది.
మీటింగ్ క్లోజ్ అవ్వాలి.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు, 9 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు, 5 సంవత్సరాలు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. కాబట్టి ఆయనకు ముఖ్యమంత్రి పదవి అవసరం లేదు. కానీ మనకు చంద్రబాబు నాయుడు గారు అవసరం. ఎందుకంటే ఈ పిచ్చి తొట్లకు పరిపాలనలో 30 సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ మన రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలన్నా, కంపెనీలు రావాలన్నా, పారిశ్రామికవేత్తలు రావాలన్నా, చదువుకున్న విద్యార్థులందరికీ మళ్ళీ ఉద్యోగాలు రావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం మనకు అవసరం. కాబట్టి వైసీపీ నాయకులు వచ్చి రకరకాల మాటలు చెప్పి గతసారిలో మాయ మాటలతో మిమ్మల్ని ముంచెత్తి ఏవో అవాకులు చవాకులు చెప్పినట్లయితే మీరు మనసును మార్చుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మీ పిల్లల భవిష్యత్తులు ఉండవు, మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. కాబట్టి బాగా ఆలోచించుకోండి. మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రావాలి. ఆ ప్రభుత్వం రావాలనుకుంటే మనం లోకం నాగమాధవ్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేయాలి.
గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేస్తే మేడం గారు ఎమ్మెల్యే అయితే ఈ ఎమ్మెల్యేలు అందరూ ఓటు వేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పార్లమెంటుకి కలిశెట్టి అప్పలనాయుడు పోటీ చేసి ఉన్నారు. ఆయన యొక్క గుర్తు సైకిల్. ఆ సైకిల్ గుర్తుపై కూడా ఒక ఓటు వేయండి. రెండు ఈవీఎం బాక్సులు లోపల ఉంటాయమ్మా. రెండు ఈవీఎం బాక్సుల్లో ఒక దాంట్లో గాజు గ్లాస్ ఉంటుంది, ఇంకో దానిలో సైకిల్ ఉంటుంది. ఆ బాక్స్ లో సైకిల్ ఓటేసి ఈ బాక్స్ లో గాజు గ్లాసుకు ఓటేయండి. ఈ గాజు గ్లాసుకి దగ్గరగా ఉన్నటువంటి బకెట్ గుర్తుంటే వేరే మనిషితో నామినేషన్లు వేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం గాజు గ్లాసుకి బకెట్కి తేడా కనిపించదు. కాబట్టి మేడం గారి బ్యాలెట్ నెంబర్ గుర్తుంచుకోండి. ఎంతమ్మా నెంబరు? రెండు చేతులకి 2 5లు 10 ఉన్నాయి. ఇలా మేడకెత్తి చూపించండి. ఆ 10వ నెంబర్ గుర్తుంచుకొని 10వ నెంబర్ తిన్నగా గాజు గ్లాస్ ఉంటుంది. ఆ గాజు గ్లాసుకి మనం నొక్కాలి. కాబట్టి దయచేసి మీరే కాకుండా మీ ఇరుగుంటోళ్ళకి, పొరుగింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, స్నేహితులకి, చుట్టాలకి అందరికీ గాజు గ్లాసు గుర్తుకు ఓటేయమని చెప్పి మేడం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని. సమయాభావం అయిపోయింది కాబట్టి మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.